బాలు మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వచ్చి నాకు ఒక 4 లక్షలు అప్పుగా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏంటి 4 లక్షల? ఆ 4 లక్షలు నా దగ్గర ఉంటే నేనెందుకు ఇలా ఉంటాను, నా దగ్గర లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే అదేంటి మరి మనోజ్కి నువ్వు 4 లక్షలు ఎలా ఇచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే నేనివ్వడం ఏంటి 4 లక్షలు, అసలు నేను వాడికి ఏ డబ్బు ఇవ్వలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మీనా దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే మరి మనోజ్కి ఎలా వచ్చాయి ఆ 4 లక్షలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నీకు ఇంకా అర్థం కాలేదా, నీ నగలే వాడు అమ్మేసుకొని ఆ 4 లక్షలు తీసుకొని వచ్చాడు, ఇకనైనా నీకు అర్థమైందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది ఎలాగైనా సరే బయటకు తీసుకొని రావాలి, నేను ఏదో ఒకటి చేసి వాడి గుట్టు బయటకు తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే అది ఎలా సాధ్యమవుతుందండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు అలా చూస్తూ ఉండు, ఆ మనోజ్ గాడికి ఎలా టెక్కు కుదిరిస్తానో అని చెప్పేసి అయితే అంటూ ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే విభూది రాసుకొని శరభ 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 అని చెప్పేసి అయితే అంటూ ఇంట్లోనికి వస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి వీడు ఎలా వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఒక నిమ్మకాయని చూపిస్తూ ఇక్కడ నగలు ఎవరి వల్ల పోయాయో ఆ డబ్బులు ఎలా వచ్చాయో అవన్నీ తెలుసుకోవాలి అని నేను ఇదిగో ఈ నిమ్మకాయని తీసుకొని వచ్చాను, ఇంట్లో కానీ ఇది ఉంటే వాళ్ళవి జాయింట్లు జారిపోతాయి, అసలు వాళ్ళ శరీరం శరీరం లాగానే ఉండదు అని చెప్పేసి అయితే భయపెడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ వాళ్ళు అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును దీని సంగతి మీకు పూర్తిగా తెలియదు, మీ మనిషి మనిషిలాగా ఉండరు, ఇగో ఇక్కడే పెడుతున్నాను ఈ నిమ్మకాయ, మర్యాదగా చెప్పారు అంటే సరే సరే, లేదంటే ఏం జరుగుతుందో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు.